ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కానివారు, ఇప్పుడు అసలు దిగులు పడనవసరం లేదు. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. ఇలాంటి సమస్యలు ఈ మధ్య చాలా ఎక్కువ అవుతున్నాయి. ఇలాంటి సమస్యలు చిన్నప్పుడు చేసిన తప్పు వలనో లేదా జబ్బు చేసినప్పుడో శరీరంలో బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గుతుంది. దీనికి పరిష్కారం మా దగ్గర ఉంది. మేం తయారు చేసిన లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ రూపంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఆయుర్వేదిక మందు. ఇందులో చాలా ఉత్తమమైన మూలికలు వాడారు. ఇది ఎలాంటి జబ్బులైనా తగ్గించి మీ సమస్యల్ని పూర్తిగా నయం చేస్తుంది. ఈ మందు వాడిన తర్వాత మీలో వచ్చిన మార్పుని మీరే చూస్తారు. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. మీరు ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారంటే మాకిప్పుడే కాల్ చేయండి. చాలామంది ఈ మందును కొనడానికి భయపడుతున్నారు, చాలా ఆలోచిస్తారు. కానీ ఇందులో సిగ్గుపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, చాలా సీక్రెట్గా అందుతుంది. ఇలాంటి సమస్యల వల్ల చాలామంది లైఫ్ ఖరాబ్ అయిపోవడం చూశాను. మీరు దయచేసి ఈ మందును ఒక్కసారి వాడి చూడండి. ఖచ్చితంగా మీరు పూర్తి ఆనందాన్ని అనుభవిస్తారు. జీవితంలో ఇటువంటి ఆనందాన్ని ఎవ్వరూ కోల్పోకూడదు. వాడండి లివ్ ముస్టాంగ్ క్యాప్సల్స్ని.
నమస్తే, నా పేరు వెంకీ. నాకు నలభై రెండు సంవత్సరాలు. పోయిన సంవత్సరం నాకు పెళ్ళైంది. మొదట్లో అంతా బాగానే ఉండేది, బాగానే గడిపేవాళ్ళం. కానీ ఏమైందో ఏమో తెలియదు కానీ వర్క్ టెన్షన్ వలనో బిజీ కావడం వలనో అని మొదట్లో అనుకున్నాను. కానీ నాకు అర్థమైంది ఏంటంటే నాలోనే ప్రాబ్లం అని తెలిసింది. దానివల్ల చిరాకు, కోపం, బాధ ఇదంతా నా భార్యపై చూపించేవాణ్ణి. తను చాలా బాధపడేది. తనని చూసి నేను బాధపడేవాణ్ణి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎవరితో అయినా చెప్పుకుందామంటే అందరూ హేళన చేస్తారేమోనని భయం. ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. చాలా చిరాకొచ్చేది. ఒకరోజు టీవీలో యాడ్ చూశాను. ఈ లివ్ ముస్టాంగ్ గురించి విన్నాను. మొదట్లో అనుమానపడ్డాను. అయినా సరే ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి వాళ్ళతో మాట్లాడి తెలుసుకున్నాను. నాకు పూర్తి నమ్మకం కలిగింది. ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. రోజూ నైటు ఒక క్యాప్సూల్ వాడుతున్నాను. వాడిన కొద్ది రోజులకే నాలో తెలియని ఉత్సాహం, ఆనందం, ఎంతో శక్తి నాలో మొదలైంది. నేను సంతోషంగా ఉన్నాను. మా ఇద్దరి జీవితాల్లో సంతోషాలు మొదలయ్యాయి. దీనికంతటికీ కారణం Liv Mustang capsule. Thank you Liv Mustang.